మిత్రులారా, అమెరికాలో ఒక రీసెర్చ్ కంపెనీ మూతపడింది. ప్రతిరోజు ఎన్నో కంపెనీలు మూతపడుతూ ఉంటాయి, ప్రతిరోజు ఎన్నో కంపెనీలు తెరుచుకుంటూ ఉంటాయి కూడా. అమెరికాలో ఒక కంపెనీ మూతపడడం భారతదేశంలో చాలా పెద్ద వార్త అయింది. భారతదేశంలో చాలామంది ఆ కంపెనీ మూత పట్ల సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నారు, తాము గెలిచినట్టుగా ప్రకటిస్తున్నారు. ఏమిటి ఆ కంపెనీ? ఆ కంపెనీ పేరు hindenburg research. ఈ మాట మీరు వినే ఉంటారు. నథాన్ ఆండర్సన్ అనే ఒక ఔత్సాహిక వ్యాపారవేత్త స్టాక్ మార్కెట్లో షార్ట్ సెల్లింగ్ అనే ఒక ప్రత్యేకమైన ప్రక్రియలో డబ్బులు చేసుకునేవాడు. ఆయన ఏడు సంవత్సరాల కింద hindenburg research అనే ఒక కంపెనీ పెట్టాడు. ఆ కంపెనీ భారతదేశం వరకే చూస్తే అదానీ సామ్రాజ్యాన్ని వణికించింది. అదానీ సామ్రాజ్యంలో రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై నాలుగున ఆయన ప్రకటించిన hindenburg ప్రకటించిన నివేదిక ప్రకారం అదానీ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు నష్టపోయాడు. ఇప్పుడు ఆ కంపెనీ మూతపడింది. ఎందుకు మూతపడింది? Not Anderson తన కంపెనీని మూసివేస్తున్న క్రమంలో జనవరి పదహారున కంపెనీ మూసేశాడు. మూసేసే సందర్భంలో ఒక పెద్ద బహిరంగ లేఖ రాశాడు. ఆ లేఖలో ఆయన, నేను కొద్ది కాలంగా నా మిత్రులకు, బంధువులకు, కుటుంబ సభ్యులకు చెబుతూ వస్తున్నట్టుగా నా కంపెనీని మూసేయదలుచుకున్నాను. ఇంకా చేతిలో ఉన్న పనులు పూర్తి చేసి మూసేయాలనుకున్నాను. చేతిలో ఉన్న ఆఖరి పోంజీ స్కీమ్ మీద వివరాలు సేకరించి పరిశోధించి ఆ పరిశోధనను నియంత్రణ సంస్థలకు సమర్పించి ఇంకా మూసేస్తున్నాను. ఇక నుంచి నా కంపెనీ ఉండదు అని రాశాడు. ఈ కంపెనీ ఉండదు అనగానే ఈ hindenburg research అనే company Nat Anderson, Gautam Adani సామ్రాజ్యం మీద అనేక ఆరోపణలు. గౌతమ్ అదానీ రిలేటెడ్ పార్టీ ట్రాన్సాక్షన్లు జరిపి వాటిని నియంత్రణ సంస్థ అయిన సెబీకి నివేదించలేదు, సెబీ వాటిని కనిపెట్టలేదు. తన డబ్బులే విదేశాలకు పంపించి మళ్ళీ విదేశాల నుంచి హవాలా డబ్బుగా వెనక్కి రప్పించాడు. తన కుటుంబ సభ్యులతోనే అనేక డొల్ల కంపెనీలు పెట్టించి, కేమాన్ ఐలాండ్స్ కావచ్చు, మారిషస్ కావచ్చు, అటువంటి అనేక చోట్ల డొల్ల కంపెనీలు పెట్టించి డబ్బులు రాబట్టాడు. ఈ డబ్బులు రాబట్టడంలో తన స్టాక్ ప్రైసెస్ను, తన స్టాక్ ధరలను, షేర్ల ధరలను తానే కృత్రిమంగా పెంచి చూపించాడు వంటి అనేక ఆరోపణలు చేశాడు. ఈ ఆరోపణల ఫలితంగానే అదానీ స్టాక్ మార్కెట్లు కుప్పగూలాయి. అవి ఇప్పటికీ ఇంకా ప తమ పాత స్థాయికి తేరుకోలేదు. అందువల్ల అదానీ సామ్రాజ్యానికి లేదా అదానీ సామ్రాజ్యాన్ని సమర్థించే వాళ్లకు not Anderson మీద కోపం ఉంటుంది, hindenburg research మీద కోపం ఉంటుంది.
hindenburg research మూతపడింది అనగానే వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీన్ని ఆహ్వానిస్తున్నాము, ఇది ఒక రకంగా అదానీ అక్రమాలకు చెల్లుచీటీ ఇచ్చినట్టు, అక్రమాలు జరగలేదని చెప్పినట్టు అనేదాకా కూడా అంటూ ఉన్నారు. ఇంతకీ నాట్ ఆండర్సన్ తన లేఖలో ఏం చెప్పాడు? ఆయనేమి తాను తప్పులు చేశానను, తప్పులు చేసినందువల్ల కంపెనీ మూసేస్తున్నానను, తాను ప్రత్యేకించి అదానీ విషయంలోనో లేదా మరే కంపెనీ విషయంలోనూ చేసిన పరిశోధనలు తప్పు అనో అనలేదు. అంతకుముందు ఆయన విజిల్ బ్లోయర్ అంటారు. ఒక కంపెనీ ఆర్థిక లావాదేవీలలో, వ్యవహారాలలో ఏమైనా పొరపాట్లు జరుగుతూ ఉంటే వాటి గురించి నియంత్రణా సంస్థలకు చెప్పే ఉద్యోగంతో ప్రారంభించాడు. ఆ ఉద్యోగంలో అమెరికాలోని సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజెస్ కమిషన్కు అటువంటి అనేక కంపెనీల మీద విజిల్ బ్లోయింగ్ చేసిన తర్వాత ఆ విజిల్ బ్లోయింగ్కి అక్కడి నుంచి రావలసిన ప్రతిఫలం రాకపోవడంతో ఈ ఉద్యోగం లాభం లేదు అనుకొని తానే స్వయంగా పరిశోధించే కంపెనీ పెట్టాడు. షార్ట్ సెల్లింగ్ కూడా చేయడం మొదలుపెట్టాడు. దాని గురించి ఆయన ప్రస్తావించి, నిజానికి నాకు ఈ సామర్థ్యం ఉందా అని నాకు చాలా అనుమానాలు ఉండేవి. ఎందుకంటే నేను సాంప్రదాయకంగా ఆర్థిక వ్యవహారాలు తెలిసిన, లావాదేవీలు తెలిసిన వాణ్ణి కాను, అటువంటి నేపథ్యం నుంచి వచ్చిన వాణ్ణి కాను. నా కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఎవరు ఈ వ్యాపార లావాదేవీల్లో లేరు. నేను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్న వాణ్ణి, సమర్థుడైన సేల్స్ పర్సన్గా కూడా పనిచేసిన వాణ్ణి కాను. సరైన బట్టలు, వ్యాపార లావాదేవీలు జరిపేటప్పుడు ఎటువంటి దుస్తులు ధరించాలో కూడా తెలిసిన వాణ్ణి కాను. గోల్ఫ్ ఆడడం వచ్చిన వాణ్ణి కాను. చాలా మామూలు మనిషిని. అతీత మానవుల్లాగా రోజుకు నాలుగు గంటలే నిద్రపోయి ఇరవై గంటలు పనిచేస్తారు అనేలాంటి వాణ్ణి కూడా కాను. నేను ఒక మంచి కార్మికుడిగా, గుమాస్తాగా ఉన్నాను. అప్పుడు hindenburg research ప్రారంభించాను. ఈ hindenburg రీసెర్చ్లో అనేక కంపెనీలు, ఆయన ఇచ్చిన లెక్క ప్రకారం దాదాపు వంద మంది బోనెక్కేలా చేశాను. వంద మంది మీద సివిల్ సూట్లు, క్రిమినల్ సూట్లు వచ్చేలా చేశాను. కొన్ని సామ్రాజ్యాలను కదల్చవలసి ఉండింది, వణికించవలసి ఉండింది. ఆ సామ్రాజ్యాలను వణికించాను. నేను బోనెక్కించిన వాళ్ళలో శతకోటీశ్వరులు ఉన్నారు. ఆలిగార్క్స్, దేశ పాలనను తమ గుప్పెట్లో పెట్టుకున్న పిడికెడు మంది సంపన్నులు, పెట్టుబడిదారులు ఉన్నారు. కనుక ఏడు సంవత్సరాలుగా నేను చేసిన పని నాకు పూర్తి సంతృప్తినిచ్చింది. ఈ క్రమంలో నేను ఒక పదకొండు మంది ఉద్యోగులను కూడా, సిబ్బందిని కూడా ఏర్పాటు చేసుకున్నాను. వాళ్ళందరూ అత్యద్భుతమైన వాళ్ళు. వాళ్ళు కూడా నాలాగనే వ్యాపార లావాదేవీల నైపుణ్యం ఉన్నవాళ్ళు, నేపథ్యం ఉన్నవాళ్ళు కారు. మేమందరము భయం లేని వాళ్ళం కూడా కాదు, భయం ఉన్నవాళ్ళమే. కానీ సత్యంలో మాకు విశ్వాసం ఉండింది. సత్యాన్ని వెలికి తీయాలి అనే ఒక పట్టుదల ఉండింది. సత్యాన్ని వెలికి తీసే క్రమంలోనే సరైన మార్గంలో పోగలము అనే ఒక విశ్వాసం ఉండింది. ఆ విశ్వాసంతోనే మేము పనిచేశాము. కానీ ఇంత చేసిన తర్వాత ఎందుకు ఇప్పుడు మూసేస్తున్నాను? ఆ ప్రశ్న కూడా ఆయన జవాబు చెప్పాడు. ఎందుకు ఇప్పుడు మూసేస్తున్నాను అని ప్రశ్న వేసి, there is not one specific thing, ఏదో ఒక్క కారణం లేదు అని ఏ కారణాలను ప్రజలు ఊహిస్తారో వాటిని కూడా ప్రస్తావించాడు. ప్రత్యేకించి ఏ బెదిరింపులు లేవు, ఏ ఆరోగ్య సమస్యలు లేవు, నా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఏదైనా ప్రత్యేకమైన సమస్య వల్ల ఈ కంపెనీని మూసేయడం లేదు. ఏ ప్రత్యేకమైన కారణము లేకపోయినా అనేక కారణాలు కలిసి నేను ఈ కంపెనీని మూసేస్తున్నాను. hindenburg అనేది నా జీవితంలో ఒకానొక అధ్యాయం మాత్రమే. అది మాత్రమే నా వ్యక్తిత్వాన్ని నిర్ణయించే అంశం కాదు. ఇది అయిపోయిన తర్వాత ఈ పదకొండు మందికి ఎక్కడైనా సరైన ఉద్యోగాలు కల్పించడం, వాళ్ళ భవిష్యత్తుకు పూచీ పడడం, హామీ పడడం నా బాధ్యత అని వాళ్ళ గురించి కూడా కోస్త చెప్పాడు. చెప్పే క్రమంలో ఈ కంపెనీని నేను నడుపుతున్న ఈ ఏడు సంవత్సరాల్లోనూ మీరు పరిశోధన ఎట్లా చేస్తారు, మీరు ఇటువంటి విషయాలు ఎట్లా తవ్వి తీస్తారు, కంపెనీల అక్రమాలను, కంపెనీల తప్పుడు లెక్కలను ఎట్లా పరిశోధిస్తారు అని నాకు వేలాది మంది ఉత్తరాలు రాశారు, మెసేజ్లు పెట్టారు. ప్రతి ఒక్క మెసేజ్ను నేను చదివాను. ఇది ఎప్పుడైనా చెప్పాలి అనుకున్నాను. ఇప్పుడు ఈ కంపెనీ మూసేసి రానున్న ఆరు నెలల్లో నేను మా పరిశోధనలు ఎట్లా సాగాయి, ఎక్కడి నుంచి వాస్తవాలను, గణాంకాలను, సత్యాన్ని తవ్వి తీస్తాము, ఇది వీడియోలు చేయదలుచుకున్నాను. మీలో ప్రతి ఒక్కరూ hindenburg research లాంటి పని చేయడానికి మార్గం సుగమం చేస్తాను. మా పద్ధతి ఏమిటి, ఏ నమూనాలో మేము పనిచేశాము, మా పరిశోధన ఎట్లా సాగాయి, ఓపెన్ సోర్స్లో ఒకరికి తెలిసేలా చేస్తాను. ఇవి చేసిన తర్వాత మీలో ఎవరైనా ఈ పనిని చేపట్టి ఇంకా ముందుకు వెళ్ళి అక్రమ వ్యాపార సామ్రాజ్యాలను కదిలించడానికి ప్రయత్నం చేస్తే అది ఆ రోజు నాకు సంతోషంగా, సంతృప్తిగా ఉంటుంది. అప్పటికి నేను బహుశా ఈ పనులన్నీ మానేసి ఎక్కడో సంగీతం నేర్చుకుంటూ ఉంటాను, లేదా తోట పని చేస్తూ ఉంటాను, లేదా మరేదైనా పని చేస్తూ ఉంటాను. కానీ నేను ప్రారంభించిన పని ఇంకా ముందుకు వెళ్ళింది, అనేక మంది పరిశోధకులను తయారు చేసింది, అనేక చోట్ల సత్యాలను వెలికి తీసింది, అనేక చోట్ల వ్యాపార అక్రమాలను అరికట్టే ప్రయత్నం చేసింది అని తెలియడమే నాకు గొప్ప ఆనందంగా ఉంటుంది అని ఇట్లా చాలా పెద్ద ఉత్తరం అది. Nat Anderson, ఒక షేర్ మార్కెట్ వ్యాపారి. షేర్ మార్కెట్లో అవతలి వాళ్ళ అక్రమాలను కనిపెట్టి వాటి ద్వారా తాను లాభాలు చేసుకోదలుచుకున్న వ్యక్తి. ఆయనేమి పరమ పవిత్రుడని ఎవరూ ఎప్పుడూ అనలేదు. గత రెండు సంవత్సరాలుగా ఆయన వార్తల్లో ఉన్నప్పుడు లేదా అంతకుముందు అమెరికాలో దిగ్గజాలైన కంపెనీల యజమానులను ఆయన జైలుకు పంపించాడు. భారతదేశంలో కూడా ఆయన తవ్వి తీసిన నిజాలు నిజంగా ఈ దేశంలోని నియంత్రణ సంస్థలు, ఈ దేశంలోని న్యాయస్థానాలు పట్టించుకుని ఉంటే, పరిశోధించి ఉంటే ఈ దేశంలో కూడా దిగ్గజ కంపెనీల యజమానులు జైళ్లకు వెళ్ళవలసి ఉండేది. కానీ భారతదేశంలో అది జరగలేదు. ప్రపంచవ్యాప్తంగా కనీసం కొన్ని దేశాల్లో ఆయన ఆ పనిని నెరవేర్చాడు. ఆ పని ఇంకా ముందుకు పోవాలి అని అనుకున్నాడు. ఈ క్రమంలో ఆయన బతుకు తెరువు కోసం చేసిన పనులు అంగీకారయోగ్యమైనవి కాకపోవచ్చు. కానీ వ్యాపార సామ్రాజ్యాలలో జరుగుతున్న అక్రమాలతో పోలిస్తే ఆ అక్రమాలను బయటపెట్టే క్రమంలో ఆయన చేసిన తప్పులు అంతగా లెక్కలోకి రావు. ఇప్పుడు నాట్ ఆండర్సన్ లేఖ బయటపడి లేదా hindenburg research అనే కంపెనీ మూతబడి ఇంకా ఇరవై నాలుగు గంటలు పూర్తి కాలేదు. కానీ అప్పుడే భారతదేశంలో మరీ ముఖ్యంగా అదానీకి చెల్లుచీటీ దొరికింది. అదానీ అక్రమాలు చెప్పిన కంపెనీయే మూతపడిందంటే అవి అక్రమాలు కావు అని భారతీయ జనతా పార్టీ నాయకులతో సహా అదానీ కంపెనీలలో పనిచేసిన లేదా అదానీ సమర్థకులుగా ఉన్న అదానీ లాంటి వ్యాపార నమూనాను ఆమోదించే, అనుమతించే అనేక మంది చంకలు గుద్దుకుంటున్నారు, సంతోషం ప్రకటిస్తూ ఉన్నారు. భారతదేశంలోని పత్రికల నిండా, ఛానళ్ళ నిండా ఆ వార్తలు వస్తూ ఉన్నాయి. అదానీ గ్రూప్ నుంచి అధికారికంగా ఇంతవరకు ఏ ప్రకటన రాలేదు. కానీ అదానీ గ్రూపుకు చెందిన చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్, ప్రధాన ఆర్థిక నిర్వహణ అధికారి జుగేషిందర్ రాబీ సింగ్ వెంటనే ఒక ట్వీట్ చేశాడు. కితనే గాజీ ఆయే కితనే గాజీ గయే, ఎంతమంది సైనికులు వచ్చారు, ఎంతమంది సైనికులు పోయారు అంటే కోటను బద్దలు కొట్టడానికి సైనికులు వచ్చి వాళ్ళ బాణాలు వేయడం, వాళ్ళ ఈటెలు విసరడం, వాళ్ళ బల్యాలు విసరడం, వాళ్ళ ఫిరంగి పేల్చడం చేస్తారు, పోతారు. ఇది పాత సామెత. కిత్నే గాజీ ఆయే కిత్నే గాజీ గయే. Not Anderson కూడా అటువంటి అనేక సైనికుల్లో అదానీ సామ్రాజ్యాన్ని పడగొట్టడానికి ప్రయత్నించిన, అదానీ సామ్రాజ్యం మీద దెబ్బతీయడానికి ప్రయత్నించిన అనేక మంది సైనికుల్లో ఒకరు అన్నాడు. బహుశా వాళ్ళ సంతోషం ఇవాళ నిజమే కావచ్చు. Not Anderson తన కంపెనీని మూసివేసుకుని ఉండవచ్చు. hindenburg research అనే కంపెనీ రేపటి నుంచి ఉండకపోవచ్చు. కానీ hindenburg research వేసిన ప్రశ్నలు మొదట అదానీ సామ్రాజ్యానికి ఎక్కుపెట్టినవి, ఆ తర్వాత రెండో నివేదికలో భారతదేశంలోని Securities and Exchanges Board of India సెబీకి ఎక్కుపెట్టినవి, సెబీ చైర్పర్సన్కు ఎక్కుపెట్టినవి. ఆ ప్రశ్నలు మిగిలే ఉన్నాయి.
ఆ ప్రశ్నలకు ఇంకా జవాబు దొరకలేదు. సుప్రీంకోర్టులు ముందరికి వచ్చింది ఆ కేసు, సెబీ ముందరికి వచ్చింది, ప్రత్యేక విచారణ పరిశోధనా సంఘం ముందరికి వచ్చింది. గోధి మీడియాగా మారిపోయిన మీడియాలో ఈ ప్రశ్నలు చర్చకు రాకపోయి ఉండొచ్చు, కానీ ఆ ప్రశ్నలు నిలిచే ఉన్నాయి. అదానీ రిలేటెడ్ పార్టీ ట్రాన్సాక్షన్లు చేశారు. అదానీ సామ్రాజ్యం విదేశాలలో డొల్ల కంపెనీల ద్వారా మనీ లాండరింగ్ చేసింది. అదానీ సామ్రాజ్యం భారత స్టాక్ మార్కెట్లలో ఇన్సైడర్ ట్రేడింగ్ ద్వారా తన షేర్ ధరలను పెంచుకుంది. మధ్యతరగతి మదుపుదారుల కడుపు కొట్టింది. ఇవి వాస్తవాలు. వీటి గురించిన ప్రశ్నలకు ఇప్పటికీ జవాబు దొరకలేదు. hindenburg పోవచ్చు, ప్రశ్నించే వాళ్ళు పోవచ్చు, ప్రశ్నించే వాళ్ళు పోయారు, ప్రశ్నించే వాళ్ళు మానుకున్నారు, నోరు మూసుకున్నారు అని సామ్రాజ్యాధినేతలు చంకలు గుద్దుకోవచ్చు. కానీ ప్రశ్నలు పోతాయా? అదానీ అక్రమాల గురించిన ప్రశ్నలు పోతాయా?